Varalakshmi Sarathkumar తన ప్రియుడు Nicholai Sachdev ఇటీవల వివాహమాడిన సంగతి తెలిసిందే. టాలీవుడ్ టు బాలీవుడ్ ప్రముఖులు, సినీ ప్రముఖులు చాలా మంది హాజరై వారిని ఆశీర్వదించారు. అయితే పెళ్ళైన తర్వాత తొలి బహుమతి తన భార్యకి ఇచ్చినట్లుగా నికోలై తెలిపారు. సాధారణంగా పెళ్ళైన తర్వాత భార్య ఇంటి పేరు మారుతుంది, కానీ ఇక్కడ వెరైటీగా తన ఇంటి పేరు మార్చుకున్నట్లుగా ప్రకటించారు నికోలై. ఇక నుంచి తన పేరు Nicholai Varalakshmi Sarathkumar Sachdev తెలిపారు. varalaxmi sarathkumar తన లవర్ Nicholai Sachdev కలిసి ఇటీవల ఏడు అడుగులు వేశారు. వీరి పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. కుటుంబ పెద్దల అంగీకారం, ఆశీర్వాదంతో వీరి పెళ్లి ఘనంగా జరిగింది. అయితే వివాహ జీవితంలోకి అడుగుపెట్టిన వెంటనే తన భార్యకి ఎప్పటికీ గుర్తుండిపోయే ఓ బహుమతిని ఇచ్చారు నికోలై. అదేంటంటే, పెళ్లి తర్వాత ప్రతి అమ్మాయికి ఇంటి పేరు మారడం సహజం. కానీ నికోలై ఇందుకు భిన్నంగా చేశారు. పెళ్లి తర్వాత అందరిలానే నా భార్య కూడా తన ఇంటి పేరు మార్చుకోవడానికి సిద్ధపడింది. కానీ ఇందుకు నేను ఒప్పుకోలేదు. ఆమెకి ఓ ప్రత్యేక బహుమతిని ఇవ్వాలనుకున్నాను. అందుకే నా పేరులో వరలక్ష్మి శరత్ కుమార్ని కలుపుకొని నికోలై వరలక్ష్మి శరత్ కుమార్ సచ్దేవ్గా మార్చుకున్నాను. రేపు నా పిల్లలకి కూడా varalaxmi sarathkumar అనే పేరు వారసత్వంగా వస్తుంది. ఇది నా భార్యకి నేను ఇచ్చే పెద్ద కానుక అని నికోలై చెప్పుకొచ్చారు. అంతేకాకుండా పెళ్లి తర్వాత వరలక్ష్మి నటిస్తుందా లేదా అనే డైలమాని కూడా ఓ క్లారిటీ ఇచ్చారు నికోలై. నా భార్య మంచి నటి మాత్రమే కాదు, అంతకు మించి మంచి వ్యక్తి కూడా. తన నుంచి రోజుకో కొత్త విషయం నేర్చుకుంటున్నాను. అలానే త్వరలోనే తమిళం కూడా నేర్చుకుంటా. ఇక పెళ్లి తర్వాత కూడా ఆమె ఎప్పటిలానే సినిమాల్లో నటిస్తుంది అంటూ సచిదేవ్ క్లారిటీ ఇచ్చారు. ఇక పెళ్లి ఫోటోలు షేర్ చేస్తూ వరలక్ష్మి ఓ ఎమోషనల్ నోట్ ను పోస్ట్ చేశారు. మొత్తానికి నా పెళ్లి జరిగిపోయింది. నా రాకుమారుడు తనని పెళ్లి చేసుకోమని అడిగాడు, నేను చేసుకున్నాను. ఎప్పటికీ కొనసాగే ఈ మజిలీలో అప్పుడే ఒక్కరోజు గడిచిపోయింది. I love you Nikolai, ప్రపంచంలోనే అందమైన పెళ్లి కూతురు నేనే అనిపిస్తోంది అంటూ వరలక్ష్మి పోస్ట్ చేసింది. వీరికి సెలబ్రిటీలతో పాటు నెటిజన్లు, ఫ్యాన్స్ శుభాకాంక్షలు చెప్తూ కామెంట్లు పెట్టారు. ఇక కెరీర్ విషయానికి వస్తే టాలీవుడ్ టు కోలీవుడ్ విలన్ పాత్రలు చేస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది varalaxmi sarathkumar. టాలీవుడ్ లో ఆమె చేసిన క్రాక్, వీరసింహారెడ్డి, కోటబొమ్మాళి ఐపీఎస్, సో ఇలాంటి సినిమాల్లో తన విలన్ క్యారెక్టర్ లో చేసి మంచి గుర్తింపు అయితే తెచ్చుకుంది. ఇక అటు విలన్ గా క్యారెక్టరిస్ట్ గా తన సత్తా చాటుకుంటూ దూసుకుపోతుంది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.